ఒక చిన్న పిల్లవాడు ఈవిడ దిగి తట్టలు అందుకుని అవతల పోసేస్తున్నాడు, ఈవిడి శ్రమ లేకుండా చేస్తున్నాడు. వెంటనే అనంతాచార్యులకు కోపం వచ్చింది. ఎవరు నువ్వు, మా గురువుగారు మమ్మల్ని చేయమన్న సేవ నువ్వు దొంగలిస్తున్నావు అన్నాడు. మనమైతే ఏం చేస్తాం, అమ్మా ఎవడో ఒకడు వచ్చి నాన్న అది పారేసేటప్పుడు ఇది కూడా వచ్చి తవ్వరా అంటాం, తప్పించుకుంటాం.
అంతే,
కానీ అనంతాచార్యులు ఆ పని చేయలే. వాడితో దండిస్తా నిన్ను పో అవతలకి అన్నట్ట. సరే వెళ్ళిపోతా అన్నాడు, కానీ మళ్ళీ అందుకుంటున్నాడు. ఈసారి కోపం వచ్చి గుణపంతో పరిగెత్తాడు. పరిగెత్తి ఆ తట్ట లాక్కునే సందర్భంలో పాపం ఈ గుణపం వెళ్ళి తగిలింది స్వామికి.
ఓకే.
అప్పుడు నెత్తురు కారిపోయింది. కారిపోయింది తలా ఆ పిల్లవాడు పరిగెత్తేసాడు, వెళ్ళిపోయాడు. అయ్యయ్యో నెత్తురు కారిపోతుందని వాళ్ళ ఆవిడ చెప్పేసరికి, చిన్నపిల్లవాడు మీరు ఎంత పని చేశారనగానే ఆయనే భక్తుడు కదా, అయ్యయ్యో పాపం చిన్నపిల్లవాడే ఏమై ఉంటుందో అని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆలయంలోకి వెళ్ళిపోయాడు ఆ పిల్లవాడు. ఆలయంలోకి ఇతను వెళ్ళాడు. తీరా చూస్తే గర్భాలయంలోకి వెళ్ళిపోయాడు పిల్లవాడు. పిల్లవాడు కనపడ్డా. అక్కడ స్వామికి నెత్తురు కారుతుంది. అయ్యో ఏం చేయాలి, ఎంత పాపిష్టి పని చేశాను అంటే అప్పుడు పచ్చకర్పూరం పెట్టేట్టు ఇతను అద్దాడు. ఆ పచ్చకర్పూరం అద్దిన తర్వాత ఆ నెత్తురు ఆగింది.
ఓకే.
అప్పుడు అర్చకులంతా తర్వాత దాన్ని తీసేస్తాను, లేదు లేదు నా భక్తుడు నన్ను కొట్టాడని తెలియాలి అందరికీ, భక్తుడి కోసం నేను ఏ పనైనా చేస్తానని కూడా తెలియాలి అందరికీ అనేది ఒక చిహ్నంగా ఇప్పటికీ స్వామి ధరించాడు.